ఆనక్కాయ గీక్తున్నా మమ్మీ.
గీకుడు ఉండ చిక్కే.
ముదిరిందమ్మా.
ఏం ముద్రలే కానీ నా ఏ ఏళ్ళు వంతలేవు.
అది గీకొస్తలేదు.
పొడుగుదైతేనేమో సర్ర సర్ర ఉంది. నాకేమో ఇష్టం అని తెచ్చుకుంటా అన్ని.
గుండ్రటికాయ అంటే బాగుంటుందంట.
గుండ్రకాయ ఇష్టం నాకు.
తాటికాయరా అది.
ఇంగో అమ్ములేమో నీళ్ళు తీసుకొస్తుంది ఆనకాయ కడగడానికి, బకెట్ పొక్కుంది కిందంగా, ఆ నుంచి ఇటు దాకా వారబోసుకుంటూనే వస్తుంది. అట్లా చిక్కు తీయాలి కదా అని. ఏం వేసాంతమ్మా ఒట్టి చేపలా?
ఒట్టి చేపలు వేసి ఉంటా, ఉత్తగానే ఉంటా.
ఒత్తి వద్దు.
ఊరికే ఒట్టి చేపలు తింటారా?
ఎన్నడాయను ఒట్టి చేపలు వండక?
మన గోంగూర ఒట్టి చేపలు నిన్నటి దాకా తిన్నాం, మళ్ళీ ఎందుకు?
మొన్న ఆనకాయ కూర వండినట్టు మాత్రం వండకు ఇది.
అట్టే ఉంటా.
ఎట్లున్నా బాగుంటది.